Hello my cuties, welcome back to our channel SS Kids TV. ఇవాళ చెప్పబోయే కథ పేరు గజరాజు మృగరాజు. ఒక అడవిలో సింహం ఒకటి తన గుహ ముందు కూర్చొని ఉంది. అప్పుడు ఒక ఏనుగు టీవీగా ఆ సింహం గుహ ముందు నుంచి వెళ్తుండగా సింహానికి ఆగ్రహం కలిగింది.
ఓయ్ గజరాజా, ఈ అడవికి రారాజును మృగరాజు అయిన నేను ఇక్కడ కూర్చుని ఉండగా నీవు నాకు నమస్కరించకుండానే నా ముందు నుండి వెళ్తావా
అంటూ సింహం హూంకరించింది. ఏనుగు సమాధానం చెప్పలేదు. దాంతో సింహం ఆగ్రహం రెట్టింపయింది.
ఈ అడవిలో జంతువులన్నీ నన్ను చూస్తే భయపడతాయి. నేను ఆజ్ఞ చేస్తే పాటించి తీరతాయి. నన్ను చూస్తేనే ముచ్చెమటలతో వణికిపోతాయి
అంటూ చెప్పసాగింది సింహం. అందుకు ఏనుగు,
మృగరాజా, ఆపు నీ వాంఛల్లత్వం. అడవిలో జంతువులు నిన్ను చూస్తే అసహ్యించుకుంటాయి. అన్యాయంగా పొట్టన పెట్టుకుంటావని నీ దగ్గరికి రావడానికే భయపడతాయి. నీ బతుకు అడవికే పరిమితం. అడవి దాటి బయటికి వెళ్తే నీ బోనులో బంధిస్తారు లేదా కొట్టి చంపుతారు. కానీ నేను అలా కాదు, హాయిగా ఊళ్ళోకి వెళ్ళగలను. ఇంత భారీ కాయం ఉన్న నన్ను చూస్తే భయం కలగదు. చిన్న పిల్లలు సైతం నాకు అరటిపళ్ళు అందించి సంబరపడతారు. నేను తొండంతో ఆశీర్వదిస్తే సాక్షాత్తు ఆ భగవంతుడే ఆశీర్వదించినట్టు ఆనందిస్తారు. దేవుళ్ళ ఊరేగింపులో నన్ను అగ్రభాగాన నడిపిస్తారు. అది నా గొప్పతనం. ఇప్పుడు చెప్పు, ఎవరు ఎవరికి నమస్కరించాలో
అంది గజరాజు హుందా. జ్ఞానోదయం కలిగిన మృగరాజు సింహం వినయంగా వంగి గజరాజుకు నమస్కరించింది. ఈ కథ బాగుందా పిల్లలు? బాగుంటే లైక్ చేయండి. Thank you for watching. మరెన్నో కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి. Bye bye.